హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లక్ష్యం కోసం కథనం గురించి తెలుసుకుందాం. కామేష్ బయటకు వెళ్ళాక అవని బయట లాన్లో మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంది. చిన్నగా ఏవో మాటలు వినిపిస్తున్నాయి. పట్టి పట్టి గమనిస్తుంటే ఏవో గొడవలా ఎవరో ఎవరినో తిడుతున్నట్లు అనిపించింది అవనికి. తన ఇంటి ప్రాంగణంలో ఆ మాటలు వినిపిస్తున్న వైపుగా వచ్చి చూసింది. ఎందుకు ఆమె అలా తిడుతోంది, అసలు ఏమంటోంది వినాలని గేటు దగ్గరే నిల్చుని చూస్తోంది అవని వాళ్ళని. ఇంకెందుకు పనికొస్తావురా నువ్వు, ఇరవై నాలుగు గంటలు ఆటలు, ఫ్రెండ్స్తో కబుర్లు, లేదా ఫోన్లో గంటలు గంటలు ఆటలు. చూడు ఇప్పుడు ఎలా వచ్చాయో మార్కులు. చెప్పుకో మీ నాన్నకి, నేనేం చెప్పను, నేనేం చేయలేను, ఇంకా నా వల్ల కాదు, చుట్టాలందరిలోనూ పరువు పోతుంది, ఇంకా తలెత్తుకుని తిరగలేను అంటూ ఒకటే మాటలు అంటోంది ఆ అబ్బాయిని. కాసేపు అలా కేకలు వేసి మార్కులు లిస్టుని అతని చేతిలో పడేసి లోపలికి వస్తూ అవనిని చూసి ఆగిపోయింది ఆమె. ఏంటి రంగి, ఎందుకలా తిడుతున్నావు వన్నీ, ఏంటి సంగతి? ఏముందమ్మా, మా రాతలంతే, మాలా మా పిల్లాడు ఉండకూడదని మంచి ఉద్యోగం చేసుకోవాలని ఆ కట్టం కూడా మేమే పడుతూ రూపాయి రూపాయి పోగేసి అన్నీ చదివిస్తుంటే చూడండమ్మా మార్కులు ఆడి కాలేజీలో మాటారు పిలిచి మరీ తిట్టారమ్మా, పరువు పోయిందనుకోండి. ఆ మార్కుల లిస్టు అక్కడే పడేసి కోపంతో విసురుగా చీపురుని తీసుకుని అక్కడంతా ఊడ్చేసి లోపల నుంచి వచ్చే దుఃఖాన్ని అదిమి పెట్టుకుంటూ గబగబా పనిచేసి మళ్ళీ వస్తానమ్మా, విద్యమ్మ ఇంట్లో పనిచేసుకొస్తానమ్మా అంటూ ఇంకేంటి ఇక్కడే ఉన్నా పో, పోయి మీ నాన్నకి చూపించుపో అని కుర్రాన్ని కేకలేసి వెళ్ళిపోయింది రంగి. ఆ అబ్బాయి మాత్రం తల పట్టుకుని అక్కడే ఒక రాయి పైన కూర్చున్నాడు బాధగా. అవని వెళ్ళి ఆ అబ్బాయి పక్కన నిల్చుంది. వెంటనే ఆ అబ్బాయి లేచి వెళ్ళిపోబోయాడు. ఆగుబాబు, ఇలా రా, ఏంటి ఏం చదువుతున్నావు నవ్వుతూ అడిగింది అవని. ఆమె నవ్వులో పలకరింపే ఉన్నప్పటికీ అతనికి మాత్రం హేళనగా తోచింది ఆ క్షణంలో. సమాధానం చెప్పకుండా చిరాగ్గా పెట్టాడు వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ. ఉండమ్మా, నాకేదో తోచుబాటు కాక నీతో కాసేపు కబుర్లు చెప్పాలనుకుంటే అంత కోపంగా ఉన్నావేంటి? సమాధానం చెప్పకుండా చిరాకేనా? పోనీ నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పడానికి చిరాకేముండదుగా. ఆ మాటకి ఆగిపోయి చైతన్య అన్నాడు మర్యాదగా. హాయ్ చైతు, నా పేరు అవని, కూర్చో కాసేపు కబుర్లు చెప్పు, ఏం చదువుతున్నావు? ఇంటర్ అన్నాడు ముభావంగా తల వంచుకుని. ఆహా అలాగా, అబ్బో, మరైతే నెక్స్ట్ ఏం చేస్తున్నావు మరి అంది ఏమీ ఎరగనట్టు. అతనేం మాట్లాడలేదు. చూడు చైతు, నువ్వేం తప్పు చేశావని అలా తల వంచుకున్నావు చెప్పు, ధైర్యంగా మాట్లాడు, నేనేం నిన్ను ఇంటర్వ్యూ చేయట్లేదు, ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను, నాకు కాస్త కాలక్షేపంగా ఉంటుంది అని మాట్లాడుతున్నా, రా మా ఇంట్లో కూర్చుందామని ఎలాగో నచ్చజెప్పి లోపలికి తీసుకువెళ్ళింది. ఆలోచిస్తూనే లోపలికి వచ్చినా ఇంటికి వెళ్ళడానికి మనసొప్పక అక్కడే కూర్చున్నాడు. చైతు నీ లాన్లో ఉయ్యాల బల్లపైన కూర్చోమని లోపలికి వెళ్ళి తినడానికి స్వీట్స్ పట్టుకొచ్చింది. తీసుకో చైతు, తిను, ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చాయనుకుంటా కదా, నీకు నేను ట్రీట్ ఇస్తున్నా అనుకో, ఓకేనా?
అప్పటిదాకా మౌనంగా గుంభనంగా ఉన్న చైతన్య రిజల్ట్స్ అనగానే ఒక్కసారి ఏడవడం మొదలుపెట్టాడు. ఏమైంది చైతూ? అతని తలపై చెయ్యి వేసి అడిగింది అవని. గట్టిగా ఏడుస్తూ నేను వేస్ట్ అక్కా, నేను చచ్చిపోతా అంటూ ఒకటే ఏడ్ ఏడ్చేస్తున్నాడు. ఇంకా నూగు నూగు మీసాల వయసులోనే అతని నోట్లోంచి ఆ మాట వినగానే ఆశ్చర్యపోయింది అవని. పక్కనే కూర్చుంది. ఏమైంది చైతూ? అక్కా అన్నావుగా, నాతో చెప్పు. నేనేమైనా సహాయం చేయగలిగితే చేస్తాను, లేదంటే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం. నీ సమస్యకి చావు పరిష్కారం అయితే నీ వయసులో వాళ్ళంతా ఎందుకు చావట్లేదో ఆలోచించాలి. ఆమె అన్న మాటకి ఏడుపు ఆపి అలా ఉండిపోయాడు. ఏదో ఆలోచనలో పడ్డాడు. ఒక్క క్షణం తను అన్న ఆ మాటకి తనకే సిగ్గేసింది. కానీ తన ఇల్లు, తండ్రి, కాలేజీలో ఫ్రెండ్స్, లెక్చరర్లు గుర్తుకొచ్చేసరికి మళ్ళీ ఏడుపు అందుకున్నాడు. నా రిజల్ట్ వచ్చిందక్కా, నేను అనుకున్న మార్కులు నాకు రాలేదు. నేను నెక్స్ట్ ఏం చేయలేను, ఇంకా ఇంతే, ఇలాగే ఉండిపోతాను, నా వల్ల ఏమీ కావు అంటూ బోరుమన్నాడు చైతన్య. అతని మాటలు విని నవ్వాలో జాలిపడాలో అర్థం కాలేదు. ఇంతకుముందు అతని తల్లి తనని తిట్టడం కూడా ఇందుకే అనే విషయం అర్థమైంది ఆమెకి. సరే ఏం చేయొద్దు, అయితే ఏంటి సమస్య అందులో అని అడిగింది భుజాలు ఎగరేస్తూ అవని. అదేంటక్క అలా అంటారు, ఏం చేయొద్దంటే ఎలా, మరి నా ఫ్యూచర్ ఏంటి అని అడిగాడు చైతన్య. అంటే ఫ్యూచర్ కోసం ఏదో ఒకటి చేయాలి అంటావు అంతేనా? అని తలదించుకున్నాడు దీనంగా ముఖం పెట్టి ఆలోచిస్తూ. అయితే మరి చావాలని అది అని ఏదో అన్నావు, ఇంకేం చేయలేను, ఇంకా నేను ఇంతే వేస్ట్ అన్నావు. పోనీ అదే అంటే ఫ్యూచర్ కోసం ఏదో చేయాలి అంటున్నావు, అసలు నీ ఆలోచన ఏమిటి నీకైనా తెలుసా? సూటిగా ప్రశ్నించింది అవని. ఆమె అడిగిన వాటికి ఏమని చెప్పాలో తెలియక ఆలోచనలో పడ్డాడు చైతు. అసలు నీ సమస్య ఏమిటి చైతు? నీ గమ్యం ఏమిటి? చావా భవిష్యత్తా? లేక ఇలాగే నేను చేతకాని వాడిని అని నిన్ను నువ్వు నిందించుకుంటూ ఖాళీగా ఉండిపోవడమా? అప్పటి వరకు వచ్చిన ఏడుపంతా ఆగిపోయి మౌనంగా ఆమె మాటలలోనే వింటూ ఆలోచిస్తున్నాడు. చూడు చైతు, ఈ వయసులో చావు, చేతకాదు, చేయలేను, నేనింతే లాంటి మాటలు సరికాదు. నిజానికి ఈ వయసులోనే కాదు, ఎవరూ అలాంటి మాటలు మాట్లాడకూడదు. చూడు, సరిగ్గా ఆలోచిస్తే ఈ చిత్తు కాగితాన్ని కూడా ఎన్నో రకాలుగా ఉపయోగించవచ్చు. అలాంటిది మనం ఇంకెంత ప్రయోజకులమో ఆలోచించు. మార్కులు నువ్వు ఆ రోజు కాగితంలో రాసిన సమాధానాల ఆధారంగా వచ్చినవి. కానీ నీ మెదడులో ఉండే జ్ఞానం అపారమైనది. దానిని మరింత పదును పెట్టు. నీలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీ దానిని నీ గమ్యంగా మార్చుకో. నీ గమ్యం ఒకవైపు, నీలో ఉన్న నైపుణ్యం ఒకవైపు, నీ ఆసక్తి ఒకవైపు ఉంటే ఏది విజయాన్ని ఇవ్వదు, గుర్తుపెట్టుకో. ఆమె ఆ మాట అనగానే కాస్త అర్థం కానట్టు కనుబొమ్మలు ముడివేసి చూస్తున్నాడు. అర్థం కాలేదు కదా అని అడిగింది అవని. అవును అన్నట్టు తల పంకించాడు చైతన్య. చెప్తా విను. ఇప్పుడు నువ్వు హైదరాబాదు వెళ్ళాలి అనుకుంటున్నావు, అది నీ గమ్యం. ఆ గమ్యం చేరడానికి నువ్వు ప్రయాణం చేయాలి. అది ఎక్కడికి వెళ్ళే ఒక ట్రైన్లోనో బస్సులోనో ఎక్కాలి. కానీ వైజాగ్ వెళ్ళే బస్సు కాదు కదా. సరైన నిర్ణయం, దృష్టి, క్రియ అన్నీ ఒక దిశలో సక్రమంగా నడిచినప్పుడే నీ గమ్యం నువ్వు చేరుకోగలవు. ఆ ప్రయాణంలో మధ్యలో ఒడిదుడుకులు, అడ్డంకులు ఎన్నైనా రావచ్చు. వాటికి భయపడకుండా, వెనక్కు వెళ్లకుండా దృఢంగా నిశ్చయంతో ముందుకు వెళ్తూనే ఉండాలి. అప్పుడే నీ గమ్యాన్ని చేరగలవు. అవునా? నువ్వు ఒకసారి ఆలోచించుకో. నువ్వు నీ గమ్యం అంటే నువ్వు అనుకున్న మార్కులు సాధించడానికి నీ వంతు ప్రయత్నం ఏమి చేశావో అనగానే ఆలోచనలో పడ్డాడు చైతన్య. మునుపటి ఏడుపు, ఆవేశం సద్దుమణిగింది. ముఖంలో ఏదో పశ్చాత్తాపం, ప్రశాంతత వస్తున్నాయి. అవని అతనికి ఆలోచన వదిలి ఆ టిఫిన్ ప్లేట్లు అవి తీసుకుని లోపలికి వెళ్ళింది. అతనిని ఒంటరిగా వదిలి ఏమైంది చైతూ, ఇప్పుడు చెప్పు అంది అవని పక్కనే కూర్చుంటూ. అక్క, మీరు చెప్పింది నాకు చాలా నచ్చింది. కానీ నాకొక డౌట్. అడుగు చైతూ అంది భుజం పైన చేయి వేస్తూ. మరి నేను అనుకున్న మార్కులు సాధించడానికి చేసే ప్రయత్నంలో నాకు నా ఫ్రెండ్స్, చాటింగ్, గేమ్స్ ఇవన్నీ అడ్డంగా అనిపిస్తున్నాయి. మరి నా ఫ్రెండ్స్ మాత్రం నాకంటే ఎందుకు ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారు? అదే చెప్పాను చైతూ, నీ గమ్యం కాలేజ్ టాపర్, నీ నైపుణ్యం, నీ ఆసక్తి ఏమిటి, నువ్వు ఆడే గేమ్స్, నీ ఫ్రెండ్స్ వగైరా వగైరా. అవునా? ఆలోచిస్తున్నాడు చైతు. అవి మూడు కలవని చోటు నువ్వు విజయం సాధించాలంటే ఎలా చెప్పు? గమ్యం చదువులో విజయం కావాలంటే నైపుణ్యం కూడా చదువులోనే సాధించాలి. సరే, అవన్నీ అడ్డంగా అనిపిస్తున్నాయి అని నువ్వేగా అంటున్నావు. అడ్డం వస్తే తీసేయడమే. ఇంకా ఫ్రెండ్స్ అంటావా, అవన్నీ ఆకర్షణలు, బలం లేని అడ్డుగోడలు. మనం మన బలహీనతతో ఆ గడ్ అడ్డుగోడల్ని మరింత బలం చేస్తుంటాం. మనం మనస్సు దృఢంగా, విశ్వాసంతో, పట్టుదలతో ఉంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా కూల్చుకుంటూ అవతలికి పోవచ్చు. అలాంటిది నాలుగు మార్కులు ఎక్కువ తెచ్చుకోలేమా? నీ స్నేహితులు ఎందుకు ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారు అంటావా? వాళ్ళకి గమ్యం, వాళ్ళ ప్రయాణం రెండూ ఒకటే. అందుకు. అయినా ఒకటి చెప్తా విను చైతూ, పది అడుగులు వేస్తే గమ్యం చేరవచ్చు అన్నప్పుడు ఆరు అడుగులు వేసి నడక ఆపేసిన వాడిని ఏమనాలి చెప్పు? ఆరు అడుగులు వేసిన వాడివి ఇంకొక నాలుగు అడుగులు అస్సలు అడుగే వేయని వాడిని వెన్ను తట్టి ప్రోత్సహించవచ్చు, గమ్యం చేరిన వాడిని మెచ్చుకోవచ్చు. కానీ అలా సగంలో ఆగిపోయిన వాడిని ఏమనాలి చెప్పు? అమ్మా నాన్న నేను ఇందులో మంచి మార్కులు తెచ్చుకుంటాను, నన్ను పెద్ద కాలేజీలో చేర్పించాలని అనుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి నా ముఖం ఎలా చూపించాలి అంటూ మళ్ళీ ఏడుపు మొదలుపెట్టాడు. ఇలాగే చూపించు. నీలో నువ్వు గుర్తించిన తప్పొప్పులను మార్చుకో. అక్కర్లేని స్నేహాలు, ఆకర్షణల పట్ల వెళ్లకుండా నీ మనసుని దృఢంగా చేసుకో. కష్టపడి చదవుకో అంటుండగానే ఒకసారి ఆశ్చర్యంగా చూశాడు చైతు. అవును, కష్టపడి కాదు, ఇష్టపడి చదువు చైతు. నువ్వు ఇష్టపడి చేసే ఏ పనైనా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని, ఆనందాన్ని ఇస్తుంది చైతు. ఆఖరిగా ఒక మాట, అమ్మ కోసం నాన్న కోసం కాదు, నువ్వు ఏ పని చేయడం వల్ల ఆనందం పొందుతావో, ఆ పని వల్ల నీ జీవితానికి ఉపయోగం ఉంటుందో ఆ పనిని త్రికరణ శుద్ధిగా చేయి. ఫలితం నిన్ను వెన్నంటి నువ్వు వద్దన్నా వస్తుంది. ఆల్ the best Chaitu అని అవని చెప్పిన మాటలు నరాల్లో కొత్త ఉత్సాహాన్ని ఎక్కించినట్టుగా కొత్త ఉత్తేజంతో కదిలాడు చైతన్య, ఆత్మవిశ్వాసంతో నిండిన ముఖంలో చిరునవ్వుతో.
ఆగు చైతు, చివరిగా ఒక మాట. విజయం అంటే నీ లక్ష్యాన్ని చేరుకోవడం కాదు. మళ్ళీ కనుబొమ్మలు ముడివేసి చూశాడు చైతు. విజయం అనేది నీ గమ్యం చేరుకోవడంతో వచ్చేది కాదు. నీ గమ్యాన్ని చేరుకోవడంలో నువ్వు చేసిన మజిలీనే అసలైన విజయం. నీ గమ్యం చేరుకోగానే వెనక్కి తిరిగి చూస్తే ఆ మజిలీలో ఎన్ని రాళ్ళున్నా ముళ్ళున్నా నీ మనసుకి ఆనందమే కలుగుతుంది. అది రుచి చూడు చైతు, విజయం అంటే ఏమిటో అర్థమవుతుంది. ఒకసారి విజయాన్ని రుచి చూసిన వాడు మళ్ళీ ఓటమిని. ఆల్ the best Chaitu, మళ్ళీ నువ్వు మంచి సక్సెస్తో ఇక్కడికి వస్తావని ఆశిస్తున్నాను అని చిరునవ్వుతో చెప్పిన ఆమె మాటల్ని మనస్ఫూర్తిగా అభిమానంగా అందుకుంటూ ఆత్మవిశ్వాసంతో ముందుకు కదిలాడు చైతన్య. చైతుని పంపించి అక్కడే కూర్చుని పుస్తకం చదువుతున్న అవనీని చూస్తూ గేటు దగ్గరే నించున్నాడు ఆమె భర్త కామేష్. అరే గమనించలేదు కామేష్, ఎప్పుడొచ్చావు? ఏంటి మళ్ళీ వెనక్కి వచ్చావు? నువ్వు ఆ అబ్బాయికి చెప్పే మాటల్ని వింటూ గేటు బయటే నించున్నాను అవని. వాళ్ళని రోజూ చూస్తూనే ఉంటాను. పక్క వీధిలో చివరి ఇల్లు వాళ్ళది. మన రంగి వాళ్ళ అబ్బాయి కదా, వాణ్ణి ఏదో ఒక మాటలు అంటూనే ఉంటారు ఆ తల్లిదండ్రులు. అటువైపు వెళ్తుంటేనే వాళ్ళ అరుపులు అవి వినిపిస్తూ ఉంటాయి నాకు. ఇప్పుడు నీ మాటలు విని అంత ఉత్సాహంగా వెళ్తున్నాడంటే తనది కాదు పొరపాటు, ఆ తల్లిదండ్రులు ఇద్దరిది ఉందని నాకు అనిపిస్తోంది. రోజు మన ఇంటి ముందు నుంచే వెళ్ళి ఆ అబ్బాయి కాలేజీ బస్సు ఎక్కుతాడు. నువ్వు గమనించావో లేదో? లేదు, గమనించలేదు. కానీ తన తల్లిదండ్రులు చదువుకోలేదు కాబట్టి వాళ్ళకి ఉన్న పరిజ్ఞానంతో వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ఉన్న డిస్ట్రాక్షన్ అన్నీ అలాంటివి పిల్లల చదువుకి ఆటంకాలు అవుతున్నాయి. చూద్దాం ఏమవుతుందో అంది అవని. రోజులు గడుస్తున్నాయి. చైతన్యలో మార్పు మెల్లగా తన తల్లి తల్లిదండ్రులు గమనించారు. మధ్య మధ్యలో అవని దగ్గరికి వచ్చి నాలుగు మంచి మాటలు విని వెళ్తుండేవాడు చైతన్య. ఒకరోజు రంగి స్వీట్ బాక్స్తో వచ్చి అవనికి ఇచ్చి చైతన్య ఇంటర్మీడియట్లో మంచి మార్కులతో పాస్ అయ్యాడని కాలేజీ ప్రిన్సిపాల్ వాళ్ళని అభినందించారని చెప్తూ రంగి కన్నీళ్ళ పర్యంతమయ్యింది ఆనందంతో. చైతన్య వచ్చి, అక్క మీరు చెప్పినట్టే నాకు మంచి మార్కులు వచ్చాయి, నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందని మార్కులు తీసి చూపించాడు గర్వంగా. నేను అస్సలు మార్క్స్ ఇన్ని రావాలని అనుకోలేదు, సబ్జెక్ట్ అర్థమయ్యేలా చదవాలి అనుకున్నానంతే, ఫైనల్గా నా రిజల్ట్ ఇది అక్క అనడంతో అవనికి కూడా చాలా సంతోషంగా అనిపించింది. చూడు రంగి, పిల్లలకి ఎలా చెప్తే అర్థమవుతుందో అలా చెప్పాలి, అంతేకాని కేకలేస్తే ఏం తెలుస్తుంది? నువ్వు నీ పిల్లాన్ని నమ్మకపోతే ఎవరు నమ్ముతారు చెప్పు? నీ పిల్లలకి పెట్టే రూపాయి గురించి అలా మాట్లాడకూడదు. రూపాయి పెడుతున్నావు కాబట్టి నువ్వు చదవాలి అనడం సరికాదు. అవన్నీ మాకేం తెలుస్తాయమ్మా, మీలా మేము చదువుకోలేదు కదమ్మా అంది రంగి అమాయకంగా. చూసావా చైతు, చదువు అందుకే ముఖ్యం. ఇప్పుడు మీ అమ్మా నాన్నలకి అన్నీ నువ్వే నేర్పాలి, వాళ్ళకి లోకాన్ని నువ్వే చూపించాలి, సరేనా అంది అవని. అలాగే అక్క, తప్పకుండా అమ్మ వాళ్ళకి అన్నీ నేర్పిస్తాను అని ఆమెకి నమస్కరించి తల్లిని తీసుకువెళ్ళాడు చైతు. వాళ్ళని చూసి ఎంతో ఆనందంతో అతడిని మరింత వృద్ధిలోకి రావాలని ఆశీర్వదించి లోపలికి వెళ్ళిపోయింది అవని. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.